Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ముల్లోకాలను పాలించే జగన్మాత కాళికా అమ్మవారి మయాన సేవా ఉత్సవం బెస్తకులత్సులు ఆధ్వర్యంలో గురువారం చిత్తూరులో ఘనంగా జరిగింది. మయాన సేవా సందర్భంగా గుర్రప్పనాయుడు వీధిలోని అంకాళ పరమేశ్వరి ఆలయంలో కాళికాదేవికి విశేషంగా పూజలు చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదములు స్వీకరించారు. మహాశివరాత్రి పండుగ పర్వదినం తర్వాత మాఘశుద్ధ అమావాస్య నాడు మయాన సేవ నిర్వహించడం దక్షిణాది రాష్ట్రాల్లో అనాదిగా వస్తున్న సాంప్రదాయం. మయాన సేవని శ్మశాన కొల్లగా పిలుస్తారు. మహాశివరాత్రి పర్వదినం తర్వాత పరమేశ్వరుణ్ణి దక్షుడు అవమానించడంతో పార్వతీదేవి కోపంతో కాళికాదేవిగా ఉగ్రరూపం దాల్చి దక్ష సంహారం చేసిందని చారిత్రక నేపథ్యం ఉంది. అలా కాలక్రమంలో అదే సాంప్రదాయాన్ని హైందవులు పాటిస్తూ మహాశివరాత్రి తర్వాత వచ్చే మాఘశుద్ధ అమావాస్య నాడు మయాన సేవను నిర్వహిస్తూ వస్తున్నారు. ఇందులో భాగంగా గురువారం చిత్తూరు గుర్రప్పనాయుడు వీధిలో అంకాళ పరమేశ్వరి ఆలయంలో భద్రకాళిక అమ్మవారి మయాన సేవను ఘనంగా నిర్వహించారు. ముందుగా అమ్మవారికి జంతు బలులు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. విశేషంగా పూజలందుకున్న అమ్మవారి ఉగ్రస్వరూపంతో దక్ష సంహారానికి పయనమైంది. అంకాళ పరమేశ్వరి ఆలయం నుంచి అమ్మవారు భూతవాహనంపై నివాన నదిలో ఏర్పాటు చేసిన దక్ష ప్రతిమను సంహరించింది. దక్ష సంహారం తర్వాత ప్రతిమ నుంచి వెలువడిన మట్టి కోసం భక్తులు ఎగబడ్డారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ నిర్వాహకులు కెఎం కుమార్, అర్చకులు కుమార్ తదితరులు పాల్గొన్నారు. భక్తులు అన్నప్రసాదం వితరణ గావించారు.
ఓం శ్రీ అంకాల పరమేశ్వరి దేవస్థానము వారిచే గుర్రప్పనాయుడు బస్సు వీధిలో వెలిసినటువంటి శ్రీ అంకాల పరమేశ్వరి అమ్మవారు ప్రతి సంవత్సరం కూడా మయాన సేవ అనే కార్యక్రమం మన అంకాలమ్మ గుడి నుండి బయలుదేరి అమ్మవారు మయాన సేవకు వచ్చి ఇక్కడ దక్షుడు విగ్రహం దగ్గర వచ్చి దక్షుడిని సంహరించిన తర్వాత ఆ నుండి పండు, పూలు, నిమ్మ పండు, విభూతి పండు ఇవన్నీ కూడా ఇంట్లో వాళ్ళు తీసుకుని పోయి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటే శుభం జరుగుతుందని ఆ యొక్క ఉద్దేశంతో అమ్మవారిని దర్శనం చేసుకోవడం వస్తుంది. సంవత్సరానికి 30 నుండి 40 వేల మంది భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. కాబట్టి మీరందరూ కూడా ఈ అమ్మవారిని వచ్చి రేపు అమ్మవారికి యొక్క కుంభపాల్యం అని ఉంది. ఈ కుంభపాల్యంలో అమ్మవారిని ప్రసాదం తీసుకుంటే బ్రహ్మాండంగా మీ ఇంట్లో మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఇది పూర్తిగా కూడా బెస్తవారిచే జరపబడిన అంకాల పరమేశ్వరి అమ్మవారు మయాన సేవ. ఇది ఈ సంవత్సరము 191వ సంవత్సరము. ఈ సంవత్సరము 191వ సంవత్సరము ఈ మయాన సేవ కార్యక్రమం జరుగుతుంది. ఇది పూర్తిగా బెస్తవాళ్ళు నిర్వహించబడే మయాన సేవ కార్యక్రమం. చుట్టుపక్కల విలేజ్ నుండి కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర విలేజ్ నుండి కూడా అందరూ ప్రజలు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి కూడా తండోపతండాలుగా వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మీరు అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఇక్కడ దక్షుడి యొక్క బంకమట్టి, నిమ్మపండు ఇవి ఇంట్లో తీసుకుని పెట్టుకుంటే బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలు తప్పనిసరిగా బిడ్డలు కలుగుతుంది. ద్వారా ఆరోగ్యం బాగుంటుంది. నిమ్మపండుతో, చింతపండు, ఆ విభూతి పండు, ఇవి బంకమట్టి ఇవంతా కూడా ఇల్లు కట్టుకునే దానికి ఒక ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవంతా కూడా ప్రజలకు, భక్తులకు మేలు జరిగే కార్యక్రమం. కాబట్టి తండోపతండాలుగా ఈ మయాన కార్యక్రమానికి ప్రజలందరూ, భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.